కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని, వంద రోజుల్లో అమలు చేసి తీరుతామన్నారు. కేసీఆర్ సర్కార్ నిర్వాకం వల్ల రాష్ట్రం అప్పుల పాలైందన్నారు. అందువల్లే హామీల అమల్లో జాప్యం జరుగుతోందన్నారు. నిరుద్యోగ భృతి మొదలుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వరకు అన్ని హామీలను గత ప్రభుత్వం విస్మరించిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారాసకు ఒక్క సీటు కూడా రాదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు అన్ని అక్రమాలపై విచారణ కొనసాగుతుందని మంత్రి స్పష్టం చేశారు. తెలంగాణ అమరవీరులకు భారాస నేతలు కేటీఆర్, హరీష్ రావులు క్షమాపణలు చెప్పాలని భాజపా నేత మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు డిమాండ్ చేశారు. కష్టపడే వారికి భారాసలో ఏనాడు గుర్తింపు లేదన్నారు. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి సీట్లు ఇస్తామని కేటీఆర్, హరీష్ రావు అమరవీరుల స్తూపం వద్ద ప్రమాణం చేయాలని డిమాండ్ చేశారు. శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ పేరును ప్రచారానికి ఉపయోగించుకుని ఉద్యమకారులకు అన్యాయం చేశారని ఆరోపించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కీలక పదవుల్లో ఉంటూ వందల కోట్లు సంపాదించిన అధికారులకు రాజకీయ పదవులు కట్టబెట్టారని, సీట్లు అమ్ముకోవటం, డబ్బు దండుకోవటమనే ఆలోచనతో భారాస పనిచేస్తోందన్నారు. కాంగ్రెస్, భాజపా సిద్ధాంతపరంగా విభిన్నమైన పార్టీలు, రెండూ ఒకటేనని భారాస దుష్ప్రచారం చేస్తోందన్నారు. అహంకారం వల్లే భారాస నేతలు ప్రజలకు దూరం అయ్యారని రఘునందన్ రావు అన్నారు.